రైతు భరోసా విడుదల పట్ల సంబరాలు దుబ్బాక. రాష్ట్రంలోని రైతాంగానికి రైతు భరోసా కింద ఎకరాకు 6,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలకు నగదును జమ చేసినందుకు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో రైతులు సంబరాలు నిర్వహించారు. మంగళవారం నాడు అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనను కొనియాడారు. 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయల రైతులకు రైతు భరోసా నిధులు విడుదల చేసినందుకు ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, జిల్లా ఇన్ఛార్జ్ శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ నాయకులు, పలువురు రైతులు పాల్గొన్నారు.
ప్రభుత్వం విడుదల చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, అలాగే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి వర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారికి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ఇక్కడ రైతులతోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల యొక్క వ్యవసాయ భూములకు ఎకరానికి 12,000 చొప్పున రైతు భరోసా నిధులను ఏకకాలంలో 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలను విడుదల చేయడం ఇది దేశ చరిత్రలో ఒక సువర్ణ అధ్యాయంగా చెప్పుకోవచ్చు. గతంలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రూపాయల రుణమాఫీకి 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది. అలాగే సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానిది. అలాగే రైతు బీమా కింద 1,200 కోట్ల రూపాయలను విడుదల చేసి రైతు బీమా ఇస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. దీని మీద బీఆర్ఎస్ నాయకులు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు, రైతు బీమా వస్తలేదని. అయ్యా బీఆర్ఎస్ నాయకులు రండి, మీరు ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బీమా కూడా ప్రతి ఒక్కరికి చనిపోయిన రైతులకు ఇస్తుందని చెప్పడానికి మేము చర్చకు సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం. అలాగే మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు 10 సంవత్సరాలలో పంట నష్టపోతే ఏ ఒక్క రైతుకు పంట నష్టపరిహారం ఇయ్యలే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం 280 కోట్ల రూపాయల పంట నష్టపరిహారాన్ని అందించింది. అలాగే ఉచిత విద్యుత్, ఇలా చెప్పుకుంటూ పోతే రైతుల సంక్షేమానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 18 నెలలలో 1,05,266 కోట్ల రూపాయలను ఖర్చు చేసి ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏందో అర్థమైతా ఉన్నది. గతంలో కేసీఆర్ గారు తెచ్చిన ధరణి వల్ల ప్రజలు ఇబ్బందులు పాలవుతున్నారని చెప్పేసి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల యొక్క సమస్యలను, రైతుల యొక్క సమస్యలను తీర్చడానికి కృషి చేస్తుంది. ఇంత మంచి కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంటే బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు అవాకులు చవాకులు చేస్తూ ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి, బీఆర్ఎస్ బీజేపీ పార్టీల యొక్క మాయలో పడవద్దని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, చెరుకు సీనన్న నాయకత్వం, చెరుకు సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్.
సాగుకు యోగ్యమైన భూములకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము పెట్టుబడి సాయంగా 9,000 కోట్ల రూపాయలను 9 రోజుల్లో ప్రకటించింది. ఈ పథకం ద్వారా 1,49,00,000 ఎకరాల సాగే భూములకు లబ్ధి చేకూరుతుంది. దీని ద్వారా 70 లక్షల మంది రైతులకు వారి అకౌంట్లో పైసలు జమ అయినాయి. మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ముందస్తు ప్రకటించి ఎలాంటి తేమ పేరుతో, తరువు పేరుతో ఆంక్షలు లేకుండా సన్నాలకు 500 బోనస్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది, కొనుగోలు చేసింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు పూర్తి సందర్భంగా ఓన్లీ వ్యవసాయ రంగానికి, సంక్షేమానికి కేవలం 1,00,000 కోట్ల రూపాయలు కేటాయించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపలనే 21,000 కోట్ల రూపాయలను 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము కేవలము వాళ్ళు రైతు సంక్షేమం అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రుణమాఫీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇలా ఉచిత విద్యుత్ అని అనేక రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఈ యొక్క మన రైతు భరోసా కార్యక్రమాన్ని, రైతు భరోసాను ఈ గత పాలకులు ఏం చేశారంటే కొండలకు, గుట్టలకు, కోళ్ల ఫారాలకు, పెట్రోల్ బంకులకు, వెంచర్లకు ఇచ్చిన చరిత్ర. దాని ప్రక్షాళన దిశగా మేము అడుగులేస్తుంటే ఈ ప్రభుత్వానికి మొన్న టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పటాన్చెరులో మీటింగ్ పెట్టి ఔటర్ రింగ్ రోడ్ భూములకు ఈ రైతు భరోసా ఇవ్వాలంటారు. అయ్యా, మీ గత పాలకులు మీ తప్పిదాలకే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా లూటైంది. మీ తప్పిదాలను మేము ప్రక్షాళన చేస్తూ ఇలా ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని 90,000 ఎకరాలు వెంచర్లు ఉన్నాయి. ఆ వెంచర్ల భూములకు ఇలా రైతు భరోసా ఇవ్వమంటావా? ఆ తప్పిదాలను మేము పూడ్చుకుంటూ మా ఆర్థిక వ్యవస్థను మేము గాడిలో పడుతుంది ప్రభుత్వం. ఇలా నిన్నాక మొన్న వాట్సాప్లో ఒక టీఆర్ఎస్ వాళ్ళు పెడుతుర్రు, అరే కాంగ్రెస్ పార్టీలో వచ్చే ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో అది పోటీయానికి కార్యకర్తలు జంకుతురట. అరే ఎవరు జంకుతురు? కనీసం అవగాహన ఉండాలి మీకు. మీ ప్రభుత్వం మీ ఉన్నప్పుడు నిన్నాక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీ టీఆర్ఎస్ అభ్యర్థి నిలబెట్టే శాతగాని దద్దమ్మలు మీరు. టీఆర్ఎస్ అభ్యర్థి దొరకలే మీకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో. మొన్న ఎంపీ ఎన్నికల్లో పాదారు పాదారు ఎంపీ సీట్లు మీకు అడ్రస్ గల్లంతైంది, డిపాజిట్ లేదు. ఇలా మీరు మా మీద చివాకులు అవాకులు చేసుకుంటూ మరి మసిపూసి మారేడు ఉనికి కోసం, మీ అస్తిత్వం కోసం పాకులాడుతున్నారు. ఇలా మా కాంగ్రెస్ పార్టీ మా సంక్షేమ పథకాలే మా శ్రీరామ రక్ష. ఎందుకంటే మేము 18 నెలల్లో మీరు 10 నెలలు, 15 నెలలు చేయని పథకాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇలా రైతులకు ఇలా రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇలా నిరుద్యోగులకు 70,000 ఉద్యోగాలు కావచ్చు. మేము ఉద్యోగ అవకాశం, ఉద్యోగాలు రాకున్నా వాళ్ళకు నిరుద్యోగ రాజీవ్ వికాస్ కింద కూడా ఒక స్కీమ్ శ్రీకారం చుట్టింది ప్రభుత్వం. అదేవిధంగా మహిళలకు ఇలా వడ్డీ లేని రుణాలు ఇస్తుంది, ఉచిత బస్సు ఇస్తుంది, 200 యూనిట్ల కరెంటు విద్యుత్ ఇస్తుంది, ఇలా సన్న బియ్యం పంపిణీ చేస్తుంది, ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది. మా పథకాలే మా కార్యకర్త శ్రీరామ రక్ష. మీరు అస్తిత్వం కోసం, ఉనికి కోసము మీరు కనుమరుగవుతున్నారు కాబట్టి లేనిపోని నిందలు మాట్లాడుతూ అవగాహన లేకుండా వాట్సాప్లో పరిమితమైన యువకులకు మేము హెచ్చరిస్తున్నాం.